Hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో కూరలు తినని పిల్లల కోసం ఈ నట్స్ సీడ్స్ హెల్త్ పౌడర్ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. అదేవిధంగా ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్, ఇంకా సమ్మర్లో పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి the best summer camp, cheap and బెస్ట్గా ఉన్న సమ్మర్ క్యాంప్ని అయితే చూపించబోతున్నాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel. First అయితే చూద్దాం, చాలామంది పిల్లలు కూరలు తినడానికి ఇష్టపడరు. దానివల్ల వారు మంచి పోషకాలు మిస్ అవుతూ ఉంటారు. Vitamins, minerals, iron, protein miss అవుతూ ఉంటారు. దాంతో వారి యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, వెయిట్ గ్రో అవ్వలేరు, ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. దానికి ఈ నట్స్ సీడ్స్ పౌడర్ పిల్లల కోసం పర్ఫెక్ట్ సొల్యూషన్. ఇది కంప్లీట్ న్యూట్రిషన్ సప్లిమెంట్ లాంటిది. కర్రీస్ తినకపోయినా ఇందులోని లోని న్యూట్రియంట్స్ వారి డైలీ నీడ్స్ని కవర్ చేస్తాయి. ఇది కిడ్స్ హెల్త్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాము. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పంప్కిన్ సీడ్స్, పుట్నాలు, నువ్వులు, పల్లీలు, వాటర్ మెలాన్ సీడ్స్ వీటిని అయితే యూస్ చేసి హెల్త్ పౌడర్ని తయారు చేద్దాము. ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని పంప్కిన్ సీడ్స్ని వేయించుకోవాలి. పంప్కిన్ సీడ్స్లో మెయిన్గా మెగ్నీషియం, ఐరన్, బోన్ హెల్త్కి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, మెమొరీ బూస్టర్గా కూడా యూజ్ అవుతుంది ఈ పంప్కిన్ సీడ్స్ అనేవి. నెక్స్ట్ వాటర్ మెలన్ సీడ్స్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో మెయిన్గా ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ వ్యవస్థకు జింక్, విటమిన్ సి, ఇతర పోషకాలు సమృద్ధిగా ఉండడం వలన రోగనిరోధక శక్తికి పొటాషియం, కాపర్, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండడం వల్ల దంతాలు, ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి ఈ వాటర్ మెలన్ సీడ్స్ అనేవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ మనము పుట్టిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో మెయిన్గా పోలెట్, ఐరన్, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఎక్కువగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నువ్వుల్ని కూడా ప్యాన్లో వేసి వేయించుకోవాలి. నువ్వుల్లో మెయిన్గా కాల్షియం ఎక్కువగా ఉండడం వలన బోన్ స్ట్రెంగ్త్కి, అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఈ నువ్వులు అనేవి చాలా యూజ్ అవుతాయి. మెయిన్ పల్లీలు, నెక్స్ట్ పల్లీలు కూడా దోరగా వేయించుకోవాలి. పల్లీల్లో మెయిన్గా ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల కండరాల పెరుగుదలకు, జ్ఞాపక శక్తికి, కంటి చూపుకి ఈ పల్లీలు అనేవి చాలా ఉపయోగపడతాయి. క్యాష్యూ నట్ తీసుకుందాం. ఒక కళాయి తీసుకొని క్యాష్యూ నట్స్ని కూడా వేయించుకుందాము. క్యాష్యూ నట్స్లో మంచి కొవ్వులు, జింక్, బ్రెయిన్ డెవలప్మెంట్కి, వెయిట్ గెయిన్కి చాలా ఉపయోగపడతాయి కాజు అనేవి. అలా పప్పుల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పిల్లలకు కావాల్సిన పూర్తి పోషక విలువలు ఈ ఆరు రకాల సీడ్స్లో అయితే మనకి లభిస్తాయి. ఇప్పుడు వీటితో పాటు కొంచెం కారంని కూడా యాడ్ చేసుకుందాము. ఒక కళాయి తీసుకొని అందులో ఒక పది వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు ధనియాల్ని వేసుకోవాలి. ధనియాల్ని పిల్లలకి ఈ పప్పుల వల్ల దేనితో అయినా వాతం చేసినట్లు అనిపించిన ఈ ధనియాలు అనేవి వాతంని తగ్గించడానికి ధనియాల్ని యూజ్ చేస్తాము.
ఇంకా అదేవిధంగా జీలకర్ర, ఇది కూడా డైజెషన్ కోసం దీన్ని జీలకర్రని యాడ్ చేసుకుంటాము. చింతపండు టేస్ట్ కోసం ఈ పప్పులను కొంచెం టేస్ట్ రావడానికి ఈ చింతపండుని యాడ్ చేస్తాం. వీటితో పాటు గార్లిక్ కూడా ఒక పది వరకు వేసుకున్నాను. వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఫస్ట్ అయితే మనం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెప్పలు, ఎండుమిర్చిని వేసి మిక్సీ జార్లో వీటికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కచాపచాగా ఒక టూ టైమ్స్ అయితే తిప్పేసుకొని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పప్పుల్ని కూడా యాడ్ చేసుకోవాలి అన్నింటినీ. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనము పిల్లలకి ఏ ఫుడ్ పెడుతున్నా సరే అందులో నెయ్యి, సాల్ట్ వేసేసి ఈ పౌడర్ని కొంచెం యాడ్ చేసి పెట్టినట్లయితే వారికి తెలియకుండా ఈ రైస్ అనేది తినేస్తారు. వారికి కావాల్సిన పోషకాలు అనేవి లభిస్తాయి. ఈ విధంగా ఒక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే టూ మంత్స్ వరకు ఈ పౌడర్ అనేది మనకి పాడవకుండా ఉంటుంది. సాల్ట్ స్టోరేజ్ బాక్స్లో అయితే ఈ పొడిని ఉంచుకొని డైలీ యూజ్ చేయడానికి, మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే సమ్మర్లో పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి best summer camp Rim Jim gym play zone ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, ఆ ప్లే జోన్ వాళ్ళే ఈ సమ్మర్ క్యాంప్ని కూడా అరేంజ్ చేశారు. చాలా తక్కువ బడ్జెట్తో పిల్లల్ని ఇలాంటి యాక్టివిటీస్ జాయిన్ చేయడం వలన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా యాక్టివ్గా ఉంటారు. స్క్రీన్ టైం అనేది తగ్గించడానికి the best option play play zones and summer camps తప్పకుండా జాయిన్ చేయండి. ఈ play zone and summer camp ఎక్కడ ఉంది అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఒకసారి ఓపెన్ చేసినట్లయితే ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Grab your brushes and your colors too. Today's the day we'll paint and create something new. On the canvas, let's start to play. We'll make a masterpiece, hooray! Painting day, let's mix and blend. Colors and shapes, let's start to send. Brushes dancing bright and free. Painting day is fun for you and me.